శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా శ్రీ సీతారామ స్వామి భక్త జన సేవా సమితి ఆధ్వర్యంలో జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్లో వేంచేసి ఉన్న శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో నిర్వహించిన శ్రీ సీతారాముల స్వామివారి పూజా కార్యక్రమంలో ఎస్పీ దామోదర్ సతీ సమేతంగా పాల్గొన్నారు. అనంతరం ఎస్పీ దంపతులు నూతన పంచాంగ ఆవిష్కరణ చేసి పంచాంగ వితరణ కావించి భక్తులకు పంపిణీ చేశారు. దేవాలయం ఆవరణలో రాగి మొక్కను నాటారు. పోలీసు సిబ్బంది జిల్లా ప్రజలకు ఎస్పీ ఏఆర్ దామోదర్ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. పండుగను కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉత్సాహంగా జరుపుకోవాలని, ప్రజలంతా సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో Ongole D S P R Srinivasarao, A R D S P Srinivasarao, ఆర్ఐలు సీతారామిరెడ్డి, రమణారెడ్డి, కాసింవలి, ఏఆర్ఎస్ఐలు, ఆలయ ప్రధాన అర్చకులు ఎం రమణ దీక్షితులు, ఎం దక్షిణామూర్తి, శ్రీ సీతారామ చంద్రస్వామి భక్తజన సేవా సమితి సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి పోలీసు సోదరులకు, అలాగే ప్రకాశం జిల్లా ప్రజలకు నా తరఫున, నా కుటుంబ సభ్యుల తరఫున ప్రతి ఒక్కరికి విశ్వావసు తెలుగు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ చాలా ఆనందంగా ఉండాలని, ఉద్యోగంలో మనం చేసే డ్యూటీల్లో చాలా చక్కగా ఎక్కడ ఇబ్బందులు లేకుండా ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో మరొకసారి ఆ భగవంతుని కోరుకుంటూ విశ్వావసు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
చేస్తే ప్రసాదం ఇంటికి పంపిస్తాను.
అక్కడ వేస్తే మళ్ళీ మీరు డీజీపీ అయిన తర్వాత మళ్ళీ ఓపెనింగ్ వచ్చినప్పుడు ఇక్కడ వేసిన చెట్టు అక్కడ చాలా మంది చేత వేయించాను. అంత బ్రహ్మాండంగా పెద్దమైందండి. ఎస్పీలు వేసి వాళ్ళంతా డీజీలు అయిన వాళ్ళు మళ్ళీ ఇక్కడ ఓపెనింగ్ వచ్చినప్పుడు ఆ చెట్టు తీయటం జరిగాయి. అలానే మీ చేతి కూడా ఒక చెట్టు నాటితే.